Praise Lord. యేసయ్య నామంలో DAILY MANNA వాక్య ధ్యానంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు కూడా దేవుడు వాక్య భాగాన్ని సామెతలు ఎనిమిది పదమూడే వచనాన్ని ధ్యానించుకోబోతున్నాం. యెహోవా అందు భయభక్తులు కలిగిన ఉండుట చేదను చేతనము చేదుతనము నశించు కొనుటయే అని రాయబడింది. యెహోవా అందు మీరు భయభక్తులుగా ఉండేదానికి అర్థం ఏంటంటే, చేదైన కార్యాలు, దేవుడికి ఇష్టమే లేని కార్యాల్ని విడిసి వచ్చేది మాత్రం కాదు, దాన్ని మీరు చూస్తానే you have to hate the evil అని ఇంగ్లీష్ బైబిల్లో రాయబడి ఉంది. దాన్ని చూస్తానే మీకు ఇష్టం లేకుండా ఉండేలాగా పరిగెత్తాలి. దాన్ని చూస్తానే మీకు, దాన్ని విన్నా దాన్ని చూసినా మీకు దాన్ని చీ అనిపించాలి. అదే ఫియర్ ఆఫ్ గాడ్ అంట. క్రీస్తునందు ప్రియులారా, this is right definition. ఇంగ్లీష్లో చూసారంటే the fear of God which means hate the evil. దేవుడికి ఇష్టం లేని కార్యాలు, ఈ లోక సంబంధమైన మాంసానికి ప్రకారమైన లోకానికి సంబంధమైన కార్యాలు, దేవుడికి ఇష్టం లేని కార్యాలని మీరు చీ అని సరి విడిచిపెట్టి వచ్చేది మాత్రం కాదండి. దానిపైన మీకు కొద్ది కూడా ఇష్టం ఉండకూడదు. You have to hate it. దాన్ని మీరు వద్దు అనేది మాత్రం కాదు, నాకు చీ అని చెప్పేసి దాన్ని విడిచి మనం బయటికి వచ్చేసేయాలంట. అది మీరు అంత హేట్ చేయాలని లేఖనంలో రాయబడింది. That is the fear of God. అదే దేవుడు భయప దేవుడికి భయపడే భయం అని రాయబడింది. దేవుడు అందులో భయభక్తులుగా ఆయనకి ఉండే ప్రజల్ని దేవుడు ఎలాగ ఆశీర్వదిస్తారంట. కీర్తన నూట మూడు పద్దెనిమిది వచనాన్ని మీరు చూసేటప్పుడు యెహోవా ఆయన కృప దేవుడికి ముందు భయభక్తులుగా ఉండే వాళ్ళ పైన మాత్రం కాదు, వాళ్ళ పిల్లల పిల్లల పైన ఆయన కృపని ఆయన పెట్టేది మనం చూస్తున్నాం. దాని ముందు వచ్చిన వాళ్ళు పదహైదు పదహారు చదువుతున్నాం. మానవ జీవితం అనేది ఏమి లేనిలాగా ఒక ఎడారిలో ఉండే కార్యాల్లాగా ఉంటాయి. ఒక గాలి పడిన అది ఏం లేకుండా వాష్ అవుట్ అయిపోద్దంట. అయితే ఎవరి కోసం ఆయన కృప ఉంటుందంట? ఆయన ముందు భయభక్తులుగా జీవిస్తున్నాడు చూడండి, వాడు పైన దేవుడు కృప ఉంటుంది. వాడు పైన మాత్రం కాదండి, అలాంటి వాళ్ళు పిల్లలు పిల్లల పైన ఆయన కృపను దేవుడు పెట్టి నడిపించేది మనం చూడగలం. అదేలాగా కీర్తన నూట ఇరవై ఎనిమిది లాస్ట్ వర్స్ మీరు చదువుకుంటా వచ్చారంటే, పిల్లల పిల్లలు నువ్వు చూస్తావు అని రాయబడింది. ఎవరికిచ్చే ఆశీర్వాదం తెలుసా? యెహోవా అందు భయభక్తులు కలిగిన వారికి దేవుడు పిల్లల పిల్లల్ని చూసేలాగా నీకు దేవుడు దీర్ఘ ఆయుష్నిస్తారు. ఒకవేళ నీ బలహీన, నీ శరీరంలో చాలా బలహీనతలు ఉండొచ్చు, డాక్టర్స్ చెప్తున్నారు నువ్వు చచ్చిపోతావని చెప్పొచ్చు, నీకే సందేహాలు ఉండొచ్చు. అయితే దేవుడు అందులో నువ్వు భయభక్తి కలిగిన మనుషులుగా ఉండేటప్పుడు లేఖనం సెలవిస్తుంది, you will live, నువ్వు ఉంటావు, బ్రతికి ఉండి నీ పిల్లల పిల్లల్ని నేను చూడబోతున్నా. నీ సంతతి సంతానాన్ని దేవుడు నీ కళ్ళు చూసేలాగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. చేతులు పైకి ఆమేన్ చెప్పండి, ఆమేన్. నీ భార్య నీ ఇంట్లో ద్రాక్ష వలలాగా ఆమె ఉండేది నువ్వు చూడగలవు. నీ పిల్లలు నీ బందిలో నిన్ను చుట్టూరుగా నీ పిల్లలు ఉంటారు. నువ్వు జెరూసలేం ఒక లైఫ్ని నువ్వు అనుభవిస్తావని దేవుడు అందులో భయభక్తులుగా ఉండే వాళ్ళకి దేవుడు అన్ని ఆశీర్వాదాన్ని కీర్తన నూట ఇరవై ఎనిమిదిలో ఆయన పలికి రాయబడి ఉండేది మనం చూస్తున్నాం. క్రీస్తునందు ప్రియులారా, మీరు దేవుడికి ముందు దేవుడికి ఇష్టం లేని కార్యాల్ని మీరు వద్దు అని చెప్పి కంప్లీట్గా విడిసేసి మీ బయటకు వచ్చేటప్పుడు God will bless you like this. Hallelujah. They అదే that is the right definition for the fear of God. అదే చూడండి, మంచి కారణం, అదే ఒక అర్థం. మన దేవుడికి ముందు భయభక్తులుగా ఉంటున్నామని. దేవుడికి ముందు భయభక్తులుగా ఉండి వైట్ అండ్ వైట్ వేసుకుంటే కాదు, అన్ని విప్పేస్తే కాదు. భయభక్తులుగా ఉండేది ఎక్కడ తెలుస్తుందంటే ఆయన నన్ను చూస్తున్నాడు అని చెప్పే ఒక భయం, ఆయన పైన ఆయన పైన ఉండే ప్రేమతో కలిగిన భయం మన లోపల ఉండిందంటే దేవుడికి ఇష్టం లేని కార్యాలను పట్టుకొని ఉండం, దాన్ని విడిసేసి బయటకు వచ్చేస్తాం, దాన్ని చీ అంటాం, అది మనకి ఇష్టంగా ఉండదు. అదే fear of God. That is the right definition for the fear of God. అలాంటి ఉండే వాళ్ళు చూడండి, వాళ్ళు మాత్రం కాదు, వారి పిల్లల పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తున్నారు, కృప చూపిస్తున్నారు. నువ్వు పిల్లలు పిల్లలు చూస్తావు, నీ కుటుంబ జీవితమైనా, నీ చేతి ప్రయాస ప్రయాసమైన, నీ సేవనైనా దేవుడు దీవిస్తారు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? యేసయ్యా, ఈరోజు వాక్య భాగం వినే ఒక్కొక్కరిని ఆశీర్వదించి మీ ముందు మేము భయభక్తులుగా ఉండి, అయ్యా let us hate the evil O master, మీకు ఇష్టం లేని కార్యాలు విడిచిపెట్టి పరిగెత్తేదానికి కృప చూపించండి. యేసయ్యా, ఈరోజు మీ పిల్లల చేతి పనిని ఒక్కొక్కటిని ఆశీర్వదించండి, వాళ్ళ ప్రయాసాల్ని దీవించండి యేసయ్యా, గొప్ప కార్యాలు చేయండి. In the name of Jesus we pray. Amen, amen. God bless you.